అందరికీ నమస్కారం. ఈరోజు చాణక్యుడు చంద్రగుప్తుని యొక్క కథ తెలుసుకుందాం. చంద్రగుప్తుడు అప్పటికప్పుడు యువకుడే. అప్పటికే అతనిలో ధైర్యం, లక్ష్యం ఉంది. కానీ పాలన గురించి, సరైన వ్యూహాల గురించి అంతగా అర్థం కాలేదు. అతడిలో ఆత్మవిశ్వాసం ఎంతో ఉన్నా అనుభవం లేదు. చాణక్యుడు అతనికి శిక్షణ ఇవ్వడం మొదలుపెట్టాడు. జ్ఞానం, రాజనీతి, వ్యూహం అన్నిటి మీద. ఒకసారి వారు యాత్ర చేస్తూ వెళ్ళారు. వర్షం పడుతూ ఉండటంతో వారు ఓ పల్లెటూరి వృద్ధ మహిళ ఇంట్లో ఆశ్రయం కోరారు. ఆవిడ వాళ్ళను ఆత్మీయంగా ఆహ్వానించి, ఇంకాస్త వేచి ఉండండి బాపు, అన్నం తయారు చేస్తానని చెప్పింది. తర్వాత ఇద్దరికి వేడివేడి అన్నం పెట్టింది. ఆకలితో ఉన్న చంద్రగుప్తుడు వెంటనే మధ్య నుంచి అన్నం తినడం ప్రారంభించాడు. మొదటి ముద్ద నోటికి వచ్చేసరికి వేడి తగిలింది. వేదనతో ఇబ్బంది పడ్డాడు చంద్రగుప్తుడు. ఆమె ఆశ్చర్యంగా నవ్వి, ఓ బిడ్డ, అన్నం తినాలంటే అంచుల నుంచి తినాలి, మధ్య నుంచి తింటే వేడి తగులుతుంది కదా. చంద్రగుప్తుడు తల వంచాడు. తాను చేసిన చిన్న తప్పు వల్ల జరిగిన చిన్న నొప్పే అయినా ఆమె మాటలలో పెద్దగా అర్థం ఉంది. అదే సమయంలో చాణక్యుడు ఆమె ముఖాన్ని చూశాడు. ఆమె ముఖ మాటలలో ఏదో గొప్ప బోధ ఉందని ఆయన గ్రహించాడు. ఆమెను అడిగాడు, అవ్వ, మీ మాటలలో ఏమన్నా గాఢార్థం ఉందా? ఆమె నవ్వింది. ఊర్లోని రాజకీయాలు నేనెవరికి చెప్పలేను బాబు. కానీ చూస్తుంటే మీతో ఉన్న యువకుడు రాజువాడులాగానే ఉన్నాడు. కాతడు కూడా రాజ్యాన్ని ఇలా మధ్య నుంచి ఆక్రమించాలనుకుంటే అది జరగదు. మొదట అంచుల నుంచి మొదలు పెట్టాలి. మధ్యలో అన్నంలాగా వేడి ఉంటుంది కాబట్టి శక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. అదే రాజకీయాల్లో రాజధాని ప్రాంతాలు ఎక్కువగా బలంగా ఉంటాయి. వాటిని నేరుగా ఉక్కిరి బిక్కిరి చేయడం కష్టమే. అంచుల నుంచి చుట్టుముట్టాలి. చాణక్యుడు ఆ మాటలు విని మెచ్చుకుపోయాడు. చంద్రగుప్తుడిని చూసి నవ్వుతూ ఇలా అన్నాడు, నీవు పాలకుడివిగా మారాలంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా నేర్చుకోవాలి. చంద్రగుప్త, ఆవిడ అన్నాన్ని చూపించిందిగా నేను నీ పాలనను చూపించగలనంటే ఇదే పద్ధతి కావాలి. అంచుల నుంచి మొదలుపెట్టు, రక్షణ లేని ప్రాంతాల నుంచి దాడి చెయ్యి. మనస్ఫూర్తిగా ఆలోచించు, ఎప్పుడూ జయం నీదే అవుతుంది. చంద్రగుప్తుడు నిశ్చయంగా తలూపాడు. ఆ రోజు రాత్రి ఓ పాఠాన్ని జీవితమాంతం గుర్తుపెట్టుకున్నాడు. అన్నం తినడంలో వ్యూహం ఉంది, పాలనలో ఓపిక ఉంది. ఈ కథ అక్కడితో ముగిసినా చంద్రగుప్తుడి విజయం అక్కడి నుంచే మొదలైంది.